శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేష నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరంగా అనేకమైన ఇబ్బందులు చవిచూస్తున్నారు. ఎప్పుడు లేని కష్టం నా వరకే ఎందుకు వచ్చింది, నేనే ఎందుకు ఆర్థికంగా చితికిపోతున్నాను అనేటువంటి మాట అనుకోవడము, చికాకు, కోపము, ఉద్రేకము పెరగడము, చిచి ఎందుకు వచ్చింది, నాకే ఇన్ని కష్టాలు ఎందుకు పెడుతున్నాడు భగవంతుడు, ఇది నాకు ఒక పరీక్షా కాలమా అనేటువంటి మాట అనుకోవడము, ఒంటరిగా ఉండడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయడము ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో జరుగుతుంది. రాజకీయ నాయకులకి కాస్త ఊరట కలుగుతుంది, జనాల్లో ఆకర్షణ అయితే పెరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మీరు ఇంతకు ముందు కంటే నేను ఇది కాదు, నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది అని మీ యొక్క టాలెంట్ని మీరు తెలుసుకుని దాన్ని పర్ఫార్మెన్స్ చేయడము, అందులో మీరు ఉత్తీర్ణత సాధించడము, దీనివల్ల మీరు అనుకున్నటువంటి రంగాల్లో ఉండడము విద్యార్థులకు జరుగుతుంటుంది. సంగీత, సినీ, కళ, రాజకీయ పరిస్థితుల్లో ఉన్న వారికి, సాహిత్యాల్లో ఉన్న వారికి కాస్త ఊరట కలుగుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. దీనివల్ల కొత్త కొత్త ఆలోచనలు వచ్చి మీరు ఇంతకు ముందు ఎప్పుడూ రాయనటువంటి సాహిత్యాలు రాయడం, మీరు ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా మీ యొక్క శరీర ఆకృతిని మార్చుకోవడం జరుగుతుంది. మనం బుద్ధి మారాలి అంటే శారీరక బలం మారాలి అని ఎక్కువ శాతం మీ శరీరం మీద అవగాహన పెంచుకోవడము, జిమ్ములకు కానీ వ్యాయామాలు, యోగాలు, మెడిటేషన్లు వంటివి జాయిన్ అవ్వడము ఫిబ్రవరి నెలలో మీ మైండ్ మీరు కంట్రోల్ చేసుకోవడానికి ఎక్కువ శాతం ఈ వృశ్చిక రాశి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పైగా ఈ వృశ్చిక రాశిలో వారు వ్యాపారం చేద్దాం అనుకుంటే కనుక పరోక్షంగా చేయండి, ప్రత్యక్షంగా ఎట్టి పరిస్థితుల్లో ఏ వ్యాపారాలు ప్రారంభం చేయవద్దు. పరోక్షంగా మీరు రియల్ ఎస్టేట్లో కానీ లేదా ఈ ఇనుముకు సంబంధించి కానీ ప్లాస్టిక్ సంబంధించి కానీ వ్యాపారాలు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి వ్యవహారంగా చెప్పొచ్చు. వ్యాపారం పరోక్షంగా మాత్రమే చేయండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. మీరు అనుకున్న రంగంలో మీకు ఉద్యోగం వస్తుంది. ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి ఈ నెల కూడా నిరుత్సాహమైన చెప్పవచ్చు. మీరు అనుకున్న రంగాల్లో ప్రమోషన్లు ఖచ్చితంగా కావు. ప్రమోషన్లు ఆగి తర్వాత నెలకి వాయిదా పడే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బెట్టింగ్ యాప్ల్లో కానీ ధనాన్ని పెట్టాలి అనుకుంటే కనుక వృశ్చిక రాశి వారు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు పెట్టండి. ధనం నష్టపోరు, అలాగని లాభపడరు, సమతుల్యంగా ఉంటుంది, ఇబ్బంది లేదులే తర్వాత చూసుకుందాం అనేటువంటి మాట అనుకుంటూ ఉంటారు. పాత సంబంధాలు, అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ నెల కూడా దూరంగానే ఉంచుతారు. అక్రమ సంబంధాలు బయటపడేటువంటి అవకాశం ఎక్కడా వృశ్చిక రాశి వారికి కనబడడం లేదు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారు ఫిబ్రవరి పదకొండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ప్రయత్నం చేసుకోండి, కలిసి వచ్చేటువంటి సమయంగా చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు మీరు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్కువ ధరలో కొనుగోలు చేయడం అయితే ఈ నెలలో జరుగుతుంది. స్థిరాస్తులు కానీ, ప్లాట్లు, భూ సంబంధితం, గృహము నిర్మాణాలు కానీ చేయాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి నెల అంతగా యోచించడం లేదు. ఫిబ్రవరి నెలలో మీ సొంత ఇంటి సహకారాలన్నీ కూడా కొంచెం దూరంగా పెట్టుకోండి. అనవసరంగా తక్కువలో వస్తుందని కొనుగోలు మాత్రం చేయవద్దు. దీనివల్ల రానున్న రోజుల్లో అనేకమైన ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి స్థిరాస్తులు కొనుగోలు విషయంలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇక వృశ్చిక రాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆడవారి విషయానికి వస్తే మీరు ఎక్కడైతే ఇంతకుముందు గౌరవం కోల్పోయారో అక్కడ మరొకసారి గౌరవం కోల్పోయి మీ యొక్క ఉనికిని కోల్పోయేటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి విందు వినోద శుభ కార్యక్రమాల్లో వెళ్ళేటప్పుడు అంటీ ముట్టనట్టుగా ఉండి కొంచెం దూరంగా ఉండి హ అనేసి వచ్చేయండి తప్ప అందరితోటి మింగిలవ్వద్దు. దానివల్ల మీరు అబాసు పాలయ్యి అవమానపడేటువంటి అవకాశం లభిస్తుంది. విందు వినోదాల్లో వృశ్చిక రాశి ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలుగుతుంది. రెండో వారంలో శుభవార్త వినేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. వివాహ ప్రయత్నాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు మంచి శుభసూచకంగా చెప్పవచ్చు. శ్రీకారం చుట్టుకోండి. ఉత్తర తూర్పు దిశగా వచ్చేటువంటి సంబంధాల్ని ఒప్పుకోవడానికి చూడండి. అనుకూలమైన సంబంధాలు ఈ దిశగా వస్తూ ఉంటాయి. ఇక ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. వృశ్చిక రాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెన్ను వెన్ను ఎముక ఎడమ వైపు నరాలు లాగడము, వెనుక భాగంలో దెబ్బలు తగలడం అనేటువంటిది ఎక్కువ జరుగుతుంది. వీపు భాగంలో చాలా జాగ్రత్తలు వహించండి. పైగా మీరు ఎప్పుడు చూడనటువంటి సైనైటిస్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశాలు కూడా లభిస్తున్నాయి. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. ఈ వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడాను ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయడము, లేని పక్షంలో మీ ఇంట్లో అమ్మవారి ప్రతిమకి ఎదురుగా నువ్వుల నూనెతో నల్లటి ఒత్తుతో అమ్మవారి దగ్గర దీపారాధన గావించి ఎర్రటి పుష్పాలతో పూజ చేసుకోండి. కుదిరితే కనుక ప్రతిరోజు కూడా శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించుకోండి. సర్వము అమ్మవారి అనుగ్రహం కలిగి వృశ్చిక రాశి వారు ఉన్నతమైన స్థితిగతులు పొందుతారు. ప్రతిరోజు వృశ్చిక రాశి వారు వృత్తాకారంగా కుంకుమను ధరించండి. సర్వము జగదాంబికా అనుగ్రహం కలుగుతుంది.